స్వాగతం సుస్వాగతం. రైతు హిత హరిత కార్యక్రమం కింద విశ్వ సముద్ర బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్ విద్యతో జీవితాల అభ్యున్నతి కోసం నందగోకులం లైఫ్ స్కూల్ ఆవులను సంరక్షించి దేశీయ జాతులను పునరుజ్జీవింపచేసేందుకు Nandagokulam save the bull cause అనే సంస్థలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అక్టోబర్ పదవ తేదీన ప్రారంభోత్సవం జరుగును. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు విశ్వ సముద్ర బయో ఎనర్జీ ఇథనాల్ యాజమాన్యం, సర్వేపల్లి.
నెల్లూరులోని భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో పార్టీ అధ్యక్షులు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి ఆధ్వర్యంలో స్వయం సమృద్ధి భారత్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా B J P national council member A V S Suryanarayanaraju, B J P రాష్ట్ర ఉపాధ్యక్షులు, Atmanirbhar Bharat co convener, coastal zone incharge doctor Ashok Raju పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్ని రంగాల్లో ఆత్మనిర్భర్ ఆవశ్యకతను తెలియజేయాలని పిలుపునిచ్చారు. స్వయం సమృద్ధి భారత అభియాన్ అనే పేరుతో సెప్టెంబర్ ఇరవై ఐదు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి నుండి డిసెంబర్ ఇరవై ఐదు భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందన్నారు. స్వదేశీ వస్తువులను తయారు చేసుకోవడం, వాటిని ఇతర దేశాలకు పంపడం ద్వారా మన దేశ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని అన్నారు. స్వాతంత్ర సమయంలో స్వదేశీ ఉద్యమం ఎలాగైతే చేశామో అలాగే మనమందరం స్వదేశీ వస్తువులు తయారు చేయడం, సొంత టెక్నాలజీని పెంపొందించుకోవాలని చెప్పారు. రాష్ట్ర ప్రజలందరూ స్వదేశీ వస్తువులు తయారు చేయడం, వాటిని ఆదరించడం ద్వారా మన దేశ ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో A P S R T C zonal chairman Suresh Reddy, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భరత్ కుమార్ యాదవ్, Atmanirbhar Bharat convener Harshavardhan, B J P ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెంకటేశ్వరన్ గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి పన్నిరాజు గారు, శివపార్వతి గారు, అదేవిధంగా మహిళా మోర్చా నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి మిగిలిన అందర నాయకులకు కూడా, అదేవిధంగా ఈ ఆత్మనిర్భర్ భారత్కి ఏదైతే నలుగురు ప్రముఖులుగా ఉన్నటువంటి హర్ష గారు, అదేవిధంగా హరగోపాల్ రెడ్డి గారు, సుభాషిణి గారు, అదేవిధంగా భరత్ కుమార్ గారు, వీళ్ళ నలుగురు కూడా ఈ ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమాన్ని జిల్లాలో మొత్తాన్ని కూడా వ్యవహరించే విధంగా, చూసే విధంగా వాళ్ళందరూ కూడా జిల్లా రాష్ట్రంలో జిల్లా నుంచి కమిటీ ఇవ్వడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో మొత్తం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ఆత్మనిర్భర్ భారత్, స్వయం సమృద్ధి భారత్, భారతదేశం సొంతంగా పెరగాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు ఏదైతే స్వదేశీ వస్తువులు మన దేశంలో తయారైనటువంటి వస్తువు కావచ్చు, అదేవిధంగా మన ప్రాంతంలో తయారైనటువంటి వస్తువును కావచ్చు, మన భారతదేశాన్ని మనం సొంతంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుకునే చెందేదానికి దోహదపడే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మన స్వయం ఉత్పత్తులను మనం అందరం కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మనందరం కూడా స్వదేశీ వస్తువులు వాడుతూ అదేవిధంగా మన ఆర్థిక పరిస్థితిని, మన దేశ ఆర్థిక పరిస్థితిని మనం అన్ని దేశాలకి సమానంగా ఉండే విధంగా వాళ్ళకన్నా కూడా మించి మనం సంపాదించుకునేదానికి మన దేశం అభివృద్ధి చెందాలంటే మనందరం కూడా మన ఉత్పత్తులను మనందరం కూడా కొనుగోలు చేసి దానంతటి కూడా మనం ప్రజల్లోకి తీసుకుపోయే కార్యక్రమాన్ని మనకు ఇవ్వడం జరిగింది.
దేశం వికసిత్ భారత్ కావాలంటే మన దేశంలో తయారైన స్వదేశీ వస్తువులను వాడటం ద్వారా దేశంలో ఉన్న పేదలు, అలాగే రైతాంగం, చేతి వృత్తులు, చిన్న పరిశ్రమల్ని అభివృద్ధి చేయటం ద్వారా ఈ దేశం వికసిత్ భారత్ కావాలి అనే ఆలోచనతో కేవలం స్వదేశీ వస్తువుల్ని వాడటంతో పాటు ఈ దేశంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ కూడా స్వదేశీ ద్వారానే ముందుకెళ్తుంది అనే ఆలోచనతో సుమారు తొంభై రోజుల పాటు దేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా స్వదేశీ ఉద్యమాన్ని సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు నుంచి ప్రారంభించడం జరిగింది. ఇది మొదటి దశలో రాష్ట్ర స్థాయిలోని, జిల్లా స్థాయిలోని, మండల స్థాయిలోని దీని గురించి కార్యకర్తలకి అవగాహన కల్పించడం కోసం రాష్ట్ర స్థాయిలో దీని మీద కార్యశాలలు పూర్తయినాయి ఇప్పటికే. అలాగే జిల్లా స్థాయిలో కార్యశాలలు జరుగుతున్నాయి. ఆత్మ నిర్భర్ భారత్తో ముందుకెళ్లాలనే సంకల్పంతో ఈ స్వదేశీ కార్యక్రమం మన పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క జన్మదినమైన సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి వరకు ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఈ ఉద్యమం ద్వారా మన దేశం ప్రపంచ దేశాల్లో నెంబర్ వన్ స్థానానికి వెళ్ళటం కోసం మనమంతా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజల్ని కోరుతూ ఉన్నాం. ధన్యవాదాలు.
నమస్కారం. పత్రికా సోదరులకి, మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలు చెప్పినట్టే మనకి Atmanirbhar Bharat ప్రోగ్రాం ద్వారా స్వదేశీ నినాదాన్ని ప్రజల్లో ముమ్మరంగా తీసుకెళ్లడానికి సామాన్య కార్యకర్త దగ్గర నుంచి ప్రధానమంత్రి మోడీ గారి వరకు ఈరోజు ఉద్యమ రూపంలో తీసుకెళ్ళడానికి ఈరోజు ప్రయత్నాలు చేశారు. మనం చూసాం, లేటెస్ట్ గా మనం మన భారతదేశంలో ఉండే అతి గొప్ప తరం ఏంటంటే మనకి చేతి వృత్తుల దగ్గర నుంచి ఈరోజు స్పేస్ టెక్నాలజీ వరకు మనం స్వదేశీ టెక్నాలజీని వాడుకోవాలనే సంకల్పంతో గత పదకొండు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కృషి అద్భుతంగా ఉంది. ఈ బుద్ధ పరిశోధనలకు కానీ రీసెర్చ్ కానీ ప్రతిదానికి విద్యా సంస్థలకు కూడా వాళ్ళు ప్రోత్సహించి రీసెర్చ్ను డెవలప్ చేసి సొంత టెక్నాలజీని ఏర్పాటు చేసుకొని ఈరోజు మనం చేస్తున్నటువంటి అభివృద్ధి కృషి ఎంత జరుగుతూ ఉందో మీ అందరికి కూడా తెలుసు. దానిలో భాగంగానే మొన్న జరిగినటువంటి ఈరోజు ప్రపంచ దేశాల్లో భారతదేశం ఒక మెట్టు పైలోనే నిలబడేటట్టుగా ఉంది. ఒకప్పుడు మనం ఈ విశ్వానికే గురువుగా ఉన్నాం భారతదేశం. దానిలో భాగంగానే ఈరోజు మనం తయారు చేసుకునే వస్తువులు ఏదైతే అమెరికాలో ట్రంప్ చేస్తున్నటువంటి ట్రేడ్ వారు ఎంతవరకు జరుగుతుందో మీరు అందరూ గమనిస్తున్నారు. అన్నీ కూడా ఇండియా మీద ఇండియా అభివృద్ధి చెందుతుంటే కళ్ళు కొట్టి వీళ్ళు ఎట్లయినా సరే తొక్కాలి అనే ఉద్దేశంతో ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వాళ్ళ ప్రయత్నాలు ఫలించవు. దానిలో భాగంగానే మనం ఇతర దేశాల మీద ఆధారపడటం కంటే మన సొంతంగా మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మనం ఎలా ఏర్పాటు చేసుకొని మన పరిశ్రమల్ని మనం ప్రోత్సహించి మన వస్తువులే మనం వాడుకోగలిగితే అద్భుతమైనటువంటి ఆర్థిక వ్యవస్థ నిలబడుతుంది. ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా నిలదొక్కుంటుంది. దానిలో భాగంగానే జిఎస్టీ రేట్లు కూడా తగ్గించడం, అలాగే కొన్ని జీరో పర్సెంట్ చేయడం, కొన్నింటిని ఐదు పర్సెంట్ వరకు తీసుకొచ్చి నిత్యావసర వస్తువులకు కానీ అన్నిటికీ కూడా మన హౌస్ హోల్డ్స్కి కానీ తగ్గించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఈ ఉద్యమాన్ని, ఆత్మనిర్భర భారత్ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు సంకల్పించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లా కార్యశాల జరుగుతుంది. ప్రజలందరూ సహకరించి ముందుకు గర్వంగా మన దేశం అందరి ముందు గర్వంగా నిలుచుకునేటట్టు, ప్రతి పౌరుడు కూడా గర్వంగా భారతదేశ పౌరుడిని అని చెప్పుకునేటట్టుగా ఈరోజు ఎదుగుతా ఉంది. దానిలో భాగస్వాములు కావాలని ప్రజలందరినీ మీ ద్వారా కోరుకుంటా ఉన్నాను. నమస్కారం.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.